అస్సలు అనుకోలేదు ఇలాంటి ట్విస్ట్లు, ఇలాంటి షాకింగ్లు తెస్తుందని ఈ రాఖీ పండుగ. ఎన్ని సీసీ కెమెరాలు వెతికినా సరే యూజ్ లేకుండా అయిపోయింది. అస్సలు ఎక్కడ కనిపించని కూడా కనిపించలేదు. ఎలా పోయిందో కూడా తెలీదు, ఎక్కడ పడిపోయిందో కూడా తెలీదు. ఇంకెప్పుడు పిల్లలకి ఎలాంటివి పెట్టకూడదని తెలుసుకున్నాను. అసలు ఏం జరిగింది ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీరు చూసే టైంకి రాఖీ పౌర్ణమి అయిపోయి ఉంటుంది. సో నన్ను తిట్టుకోవద్దు ఇప్పుడు విష్ చేశానని. మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, అసలు నేను ఎందుకు అలా పెట్టాను, ట్విస్ట్లు షాకింగ్లు తెచ్చింది ఈ రాఖీ పండుగ అనేది మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకు ఏంటి అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక చాలా చాలా షాకింగ్ విషయాలు, ట్విస్ట్లు. ఎందుకు అన్నాను అంటే లిటరల్లీ ఇంట్లో వాళ్ళందరూ తిట్టిపోసారు అనుకోండి నన్ను. రాఖీ పౌర్ణమి రోజు జనరల్గా కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవుతారు కాబట్టి సహస్రకి పట్టులంగా జాకెట్ వేసి తనకి నీట్గా రెడీ చేసి ఉంచాము. ఈలోగా వైభవ్ గాడు కూడా స్నానం చేసి వచ్చాడు. సో ఫస్ట్ రాఖీ వాళ్ళ అక్కే కడుతుంది కాబట్టి రాఖీ అయితే కట్టించేసాము. సో ఇంకా తనకి కట్టడం రాదు కాబట్టి వాళ్ళ పిన్ని కడుతుంది అనమాట. ఇంకా మా వైభవ్ గాడికి చాలా అక్కలు ఉన్నారు. సో వాళ్ళు కూడా కట్టడానికి వెయిటింగ్ అనమాట. ఎవరు ఏంటి అనేది మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, చూసేయండి. ఈ రాఖీ పండుగ అనగానే మన అమ్మాయిలకి చాలా హ్యాపీ కదా, ఎందుకంటే రాఖీ కడతాము, వాళ్ళు మనకి ఏదో గిఫ్ట్ ఇస్తారు అనే ఒక ఆలోచన మన చిన్నప్పటి నుంచి మైండ్ లో ఉంటుంది. సో అదే ఇప్పటికీ కూడా పోలేదన్నమాట. మనం రాఖీ కట్టగానే మనకి గిఫ్ట్ ఇస్తారు, సో అదే ఎక్స్పెక్టేషన్స్ తో ఉంటాం కదా. సో నేనైతే ఇప్పుడు వచ్చి ఎవరికి రాఖీ కట్టలేదు స్టిల్ నా హోల్ లైఫ్ లో, మా తమ్ముడు కానీ అన్నయ్య కానీ. ఇప్పుడు సహస్ర అయితే వైభవ్ కి రాఖీ కట్టేసింది. వైభవ్ చక్కగా కాళ్ళకు కూడా దండం పెట్టేశాడు. సో వీళ్ళ రాఖీ పండుగ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా మా బావగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా వైభవ్ కి రాఖీ కట్టడానికి వచ్చారనమాట. చూసారా వైభవ్ గడికి ఎంత పెద్ద అక్కలు చిన్న అక్కలు ఉన్నారో. సో ఇంకా అలా ఒక్కొక్కరు వాళ్ళకి రాఖీ కడుతున్నారనమాట. ఆ ముందు రోజే సహస్రాన్ని రాఖీస్ కొనడానికి తీసుకుని వెళ్ళాము. అక్కడ అన్ని రాఖీలు నాకే కావాలని చెప్పి గొడవ గోల మామూలుగా చేయలేదు. సో వాళ్ళ తమ్ముడు కృష్ణుడు అంట. సో కృష్ణుడికి నెమలితో ఉన్న రాఖీ కావాలి అని చెప్పేసి బయట వేరే దగ్గర తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ మేము వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్స్ దగ్గరికి వెళ్ళి రాఖీ కొన్నాము. సో అక్కడ అవి లేవని చెప్పి ఇంకొక దగ్గరికి వెళ్ళి వాళ్ళ తమ్ముడికి నెమలి వెంట్రుకతో ఉన్న రాఖీ అయితే తీసుకున్నది స్పెషల్ గా. ఈ రాఖీ పండుగ రోజు అబ్బాయిలకి బోల్డ్ అండ్ చాక్లెట్స్, స్వీట్స్ చక్కగా తినొచ్చు. అలాగే అమ్మాయిలకి ఏమో బోల్డ్ అండ్ గిఫ్ట్లు, అన్ఎక్స్పెక్టెడ్ గా బోల్డ్ అన్ని ఉంటాయి కదా ఇంకా అమ్మాయిలకి, అంటే మా అన్నయ్య ఇది ఇస్తాడు లేకపోతే మా తమ్ముడు ఇది ఇస్తాడు అని. సో అలా భలే ఉంటుంది చిన్నప్పుడు ఈ రాఖీ పండుగ వస్తుందంటే చాలు ఎన్ని రాఖీలు కొనాలి, ఎంతమందికి కట్టాలి అని లెక్క పెట్టుకొని కొనుక్కుని దాచుకునే వాళ్ళం. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసేసి ట్రెడిషనల్గా కొంచెం రెడీ అయ్యి వెళ్ళి రాఖీలు కట్టేసి వచ్చేసేవాళ్ళం. సో నేనైతే ఎప్పుడు అలా కట్టలేదు, కట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. ఎందుకో తెలీదు, నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు లేదనమాట. యాక్చువల్లీ మా తమ్ముడు ఉన్నా కూడా అక్కే కట్టేది తప్ప నేనైతే ఎప్పుడు కట్టలేదు. వైభవ్కి ఇంకొక చిన్న అక్క అనమాట. చూసారా ఎంతమంది అక్కలు ఉన్నారో వాడికి. మా సహస్ర ఏం చేస్తదంటే వైభవ్ గడి చేతికున్న రాఖీలను చూసి నాకు రాఖీలు కావాలి అని ఎక్కువ రాఖీలు కొనేసుకుని దానికి కట్టేయమంటదన్నమాట. నాకు కట్టండి రాఖీ అని చెప్పి. చిన్నపిల్లలు కదా, అదొక ఆనందం వాళ్ళకి. అంటే అబ్బాయిలకి కట్టాలని ఆ విధి లేకుండా సో నాకు రాఖీ కావాలని చెప్పి తను కట్టించేసుకుంటది అనమాట. వైభవ్ గడు అయితే వాళ్ళ అక్కలు పెట్టిన చాక్లెట్స్ అన్ని చక్కగా నెమ్మదిగా స్లోగా ఒక్కొక్కటిగా తినేస్తున్నాడు అన్నిని, చిన్న చిన్న ముక్కలు, మిగిలినవన్నీ మాకు ఇచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా అలా వైభవ్ గడికి రాఖీ కట్టేసిన తర్వాత కిందన మా యక్షిత్ ఉంటాడు అనమాట, మా పెద్దోడు.
బొట్టు పెట్టు.
సో వాడికి కూడా రాఖీ కట్టడానికి వెళ్ళింది. చక్కగా బొట్టు పెట్టేసింది, రాఖీ తీసుకుంది, వాళ్ళ అన్ని చేతికి కట్టేసింది అనమాట.
ఓకే, ఇప్పుడు రాకితి
దానికి ఏంటంటే ముడి వేయడం అయితే రావట్లేదు.
కట్టినివ్వండి, కట్టేసి బాబు.
ఫస్ట్ మూడు అయితే వేసేస్తుంది కానీ రెండో మూడు వచ్చేసరికి పక్కన ఉన్న వాళ్ళు ఎవరో వేయాలి.
అన్ని
ఫస్ట్ మూడు అయితే వేసేస్తుంది కానీ రెండో మూడు అయితే వేయడం రావట్లేదు. అందుకే వాళ్ళ బిగ్ మమ్మీ అయితే రాఖీ కట్టారు.
ముందు చెల్లికి చిన్న బొట్టు పెట్టు. ఓకే, ఇప్పుడు అక్షింతలు తీసుకుని వంగి దండం పెట్టు బాగా. వంగు ఇంకా. చెల్లిని ఏమని బ్లెస్ చేసావు చెప్పు. అబ్బో చెల్లి గిఫ్ట్. నిలబడి ఇద్దరు తీసుకో, ఓపెన్ చేయకు అప్పుడే. అన్ని దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో.
వాళ్ళ పెద్దన్నయ్య అయితే సహస్రకి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ అయితే కంపల్సరీగా రాఖీ కట్టిన వెంటనే తెచ్చిచ్చేస్తాడనమాట. సో ఇంకా అది అప్పుడే ఎక్కడే వెంటనే ఓపెన్ చేసి చూసేస్తుంది మా అన్నయ్య ఏమి ఇచ్చారు అని. మేబీ చిన్నప్పుడు మనం కూడా అలాగే వెంటనే ఓపెన్ చేసిన రోజులు చాలానే ఉండి ఉంటాయి. నాకు తెలిసినంత వరకు అయితే రాఖీలు కడితే కనుక అప్పట్లో డబ్బులు ఎక్కువగా ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడైతే గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట.
కొంచెం నవ్వచ్చు కదా అన్నీ చూడు.
రాఖీ కట్టేసింది కానీ గిఫ్ట్ తీసేసుకుంది కానీ చాక్లెట్ అయితే పెట్టలేదు. వాళ్ళ అన్ని నోరు తీపి చేయకుండానే గిఫ్ట్ ఓపెన్ చేసేసిన తర్వాత అప్పుడు చాక్లెట్స్ ఇద్దరు షేర్ చేసుకున్నారు.
మా వినోద్ గాడు అయితే రాఖీ రోజు ఇంటికి వచ్చాడు. సో వాడికి కూడా రాఖీ కట్టేసింది పూజిత. సో వాడు కూడా అడిగాడు అనమాట, అక్క నువ్వు కూడా కట్టొచ్చు కదా, ఎప్పుడు కట్టవు ఎందుకు అని. సో చాలా మంది తమ్ముళ్ళు అడుగుతారనమాట, వచ్చేది ఒక రాఖీ అక్క, మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి అంటే ఇలా రాఖీ కట్టొచ్చు కదా అని. సో ఈ అలవాటుని చేంజ్ చేసుకోమని చెప్తున్నారనమాట చాలా మంది. సో నేనైతే ఎందుకో అలవాటుని చేంజ్ చేసుకోలేదు, చూడాలి మేబీ నెక్స్ట్ ఇయర్కి కడతాలే అని చెప్పి ఎవ్రీ ఇయర్ అలాగే చెప్పుకుని వస్తున్నాను. బట్ నెక్స్ట్ ఇయర్ ఇంక గట్టిగా ఊరుకునేది లేదక్క, నువ్వు కంపల్సరీగా కట్టాలని చెప్పి చాలా మంది తమ్ముళ్ళు అయితే అడుగుతున్నారు.
ఈ
రాఖీ పండుగ షాకింగ్ విషయాలు తెచ్చింది అని అన్నాను కదా, ఆ షాకింగ్ విషయాలు ఏంటి అంటే, సో నేను రాఖీ కట్టకుండా మా తమ్ముడు నా కోసం ఒక గిఫ్ట్ అయితే పంపించాడు.
ఇది నా రాఖీ ఫస్ట్ గిఫ్ట్ అనమాట. యాక్చువల్లీ అయితే నేను ఎప్పుడు ఎవరికి రాఖీ కట్టను. ఎప్పటికొచ్చి నా హోల్ లైఫ్లో అయితే నేను ఎప్పుడూ రాఖీ కట్టింది లేదు మా తమ్ముళ్ళకి కానీ అన్నయ్యలకి కానీ. సో మా తమ్ముడు ఎందుకో తెలీదు ఈ సంవత్సరం గిఫ్ట్ అయితే పంపించాడు రాఖీ కట్టకుండా అయినా సరే. సో చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని చిన్నగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో మీలో ఎవరికైనా సరే రాఖీ కట్టకపోయినా
గిఫ్ట్ పంపించారు అంటే మన తమ్ముళ్ళు అన్నీలు మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది నిజంగా చెప్పండి. సో నాకైతే చాలా చాలా మెమరబుల్ డే ఈ రాఖీ పండుగ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఎందుకంటే నేను అసలు రాఖీ ఎప్పుడు కట్టే కట్టను, అలాంటిది నా కోసం గిఫ్ట్ పంపించాడంటే అసలు అది నిజంగా నేను లైఫ్లో మర్చిపోలేను అనమాట.
ఈ వాచ్ వచ్చిన వెంటనే నేను అన్బాక్సింగ్ చేసేసాను, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. క్యూరియాసిటీ అయితే ఆగదు కదా. సో నేను ముందుగానే వీడియో తీయకుండా హ్యాపీ మూమెంట్లో ఇది ఓపెన్ చేస్తాను. సో ఆ హ్యాపీ మూమెంట్ నేను మీతో షేర్ చేసుకుందామని మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు వాడికి రాఖీ కట్టలేదు ఇప్పటికొచ్చి, మా అక్క అయితే కట్టారు కానీ అయినా సరే వాడికి ఎందుకు ఇలా వాచ్ పంపించాలనిపించిందో తెలీదు, రాఖీ కట్టకపోయినా సరే. So thank you so much తమ్ముడు, నువ్వు బాగా ఉండి మమ్మల్ని బాగా చూసుకో లైఫ్ లాంగ్. ఎందుకంటే మన అమ్మ నాన్నల తర్వాత నువ్వే మమ్మల్ని అంతగా చూసుకుంటావని మాకు ఒక గట్టి నమ్మకం, ధైర్యం, బలం నువ్వే. సో ఇంకా ఇది లిటరల్లీ నాకు చెప్పాలంటే ఈ వాచ్ నేను చూడగానే నాకు ఏడుపు వచ్చిందనమాట. నేను ఎప్పుడు వాడికి రాఖీ కట్టను అయినా సరే నా కోసం పంపించాడని అనిపించింది. సో మీలో ఎవరైనా సరే మీ తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ రాఖీ కట్టకుండా ఇలా గిఫ్ట్ని తీసుకుంటే కనుక నాతో షేర్ చేసుకోండి ఆ హ్యాపీ మూమెంట్ని. సో ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు అనమాట. ఇదైతే నాయిస్ కంపెనీ నుంచి అంట. సో బాగుంటుందని చెప్పి అనిపించింది. సో నేను ఎక్కువగా వాచెస్ అయితే పెట్టుకుంటాను కాబట్టి వాడికి వాచ్ పంపించాలనిపించింది అనుకుంటాను. సో ఇంకా వాచ్ అయితే చాలా బాగుంది. ఇది ఇప్పుడు దీంట్లో పెద్ద డైస్ ఇచ్చాడు. ఇది సిల్వర్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. బాగుంటుంది కదా చక్కగా పెట్టుకుంటే.
చూద్దాం ఇప్పుడు దీంట్లో ఏమేమి ఇచ్చాడో. ఒక కేబుల్ అయితే ఇచ్చాడు, అంటే ఛార్జ్ పెట్టుకోవడానికి అనమాట దానికి. సో మన తమ్ముళ్ళు అన్నయ్యలు మనకి ఏది ఇచ్చినా కూడా మనకి చాలా అంటే చాలా మెమొరబుల్ అండ్ వాల్యుబుల్ అది నిజంగా నన్ను అడిగితే కనుక. సో ఒకసారి ఇది పెట్టుకుని చూస్తాను ఎలా ఉందనేది. సో వాచ్ అయితే ఎలా ఉందన్నమాట. మన అమ్మాయిలు ఎలా అయినా పెట్టుకోవచ్చు, ఇంకా వేరేలా కూడా పెట్టుకోవచ్చు కదా. సో నాకైతే చాలా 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 బాగా నచ్చింది. Thank you so much తమ్ముడు. సో ఈ వాచ్ని మనం ఎలా కూడా స్టైల్ చేయొచ్చు అనమాట. చాలా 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 బాగా అనిపించింది, చాలా బాగుంది నాకు. అది ఒక్క రూపాయి అయినా సరే, అది కోట్లైనా సరే, మన తమ్ముళ్ళు మన పుట్టింటి నుంచి వచ్చింది అంటే అది చాలా చాలా హ్యాపీ. చూసారు కదా ఎంత మురిసిపోతున్నానో నిజంగా నేనైతే ఈ వాచ్ చూసుకుని, అంత బాగుందన్నమాట నాకు. ఇది అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా పెట్టుకోవచ్చు. బట్ ఫస్ట్ టైం మా తమ్ముడు నాకు పంపించాడు కాబట్టి ఇది నేను చాలా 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 జాగ్రత్తగా దాచుకుంటాను నేను. ఎందుకంటే వాడు ఫస్ట్ ఇన్కమ్తో కొన్న గిఫ్ట్ అనమాట నాకు. ఎందుకంటే వాడు చిన్నోడు కాబట్టి వాడంతటి వాడు లైఫ్ లీడ్ చేయడానికే చాలా ఇదిగా ఉంటారు. కానీ మనకి కూడా గిఫ్ట్ ఇచ్చారు, అంత రేంజ్కి అంత స్థాయికి వాళ్ళు ఎదిగారు అంటే అబ్బా నిజంగా హ్యాపీ మూమెంట్స్ కదా. ఫస్ట్ టైం నాకు మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఇప్పటి వరకు మన అమ్మ మన నాన్నలే మనకి ఇస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మా తమ్ముడు కూడా ఇస్తున్నారనమాట. Happy happy moments.
So ఇప్పుడు ట్విస్ట్లు ఏంటి అంటే సహస్రకి ఆ రోజు ట్రెడిషనల్గా రెడీ చేద్దాం అని చెప్పి పట్టులంగా వేసిన తర్వాత పట్టీలు కూడా పెట్టానన్నమాట. పెట్టిన తర్వాత జస్ట్ తను బేకరీకి వెళ్ళింది, చాక్లెట్స్ తెచ్చుకుంది, వాళ్ళ తమ్ముడు వాళ్ళకి చా చాక్లెట్స్ తినిపించింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. బట్ మళ్ళీ వాళ్ళ బాబాయ్తో కిందకి ఎక్కడికి వెళ్ళిందనమాట. వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చేసరికి ఏమైందంటే పట్టీ లేదు. వచ్చిన తర్వాత చెప్తుంది నా పట్టీ పడిపోయింది అని. అరే ఎక్కడ పడిపోయింది ఏంటి, ఎక్కడెక్కడికి వెళ్ళావంటే ఆ బేకరీకి వెళ్ళాను, బయటికి వెళ్ళాను, బాబాయ్తో వెళ్ళాను అని చెప్తుంది తప్ప అసలు ఇంకేం చెప్పట్లేదు అనమాట. అసలు దానికి తెలియలేదు అనుకుంటాను. ఆ పట్టులంగా పొడవుగా ఉంటుంది కదా, లాగేసి ఉండొచ్చు మేబీ, అది నేను సరిగ్గా పెట్టలేదు ఏమో, ఎలా అయిందో తెలియదు కానీ మొత్తానికి పడిపోయిందని చెప్పింది. ఆ మాట వినగానే ఇంకెక్కడికి వెళ్ళింది ఏంటి అని చెప్పి కనుక్కుని వాళ్ళ డాడీ ఒక పక్క, నేను ఒక పక్క, వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఒక పక్క అన్ని తిరుగుతున్నాం అనమాట. అంటే జస్ట్ ఇక్కడిక్కడికే వెళ్ళింది, బట్ ఎక్కడ పడిపోయిందో తెలియలేదు. తనకి తెలిసి ఉంటే ఖచ్చితంగా ఎక్కడైనా పడిపోయినా లేకపోతే ఎవరైనా తీసినా కూడా వెంటనే చెప్పును. బట్ ఇంకా అది చూసుకోలేదు కాబట్టి అలా పోయిందనమాట. ఎక్కడైనా దొరుకుతుందేమో అని ఒక హోప్తో వెంట వెంటనే వెళ్ళి వెతికాము, బట్ ఎక్కడా దొరకలేదు. ఆ బేకరీలో అన్ని సీసీ కెమెరాలు కూడా చెక్ చేసాము, అయినా సరే దొరకలేదు. ఇంకా మనది కాదు అని అనుకుంటే అది ఎక్కడున్నా సరే మనకు దొరకదు, మనదైంది ఎక్కడున్నా సరే మనకు దక్కుతుంది అనడానికి ఇదొక ఎగ్జాంపుల్ అనిపించింది అనమాట. ఇదే ఒక సాడ్ మూమెంట్ ఈ రాఖీ పండగకి.
అలా రెండు మూడు బేకరీలు చూసాము, ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళింది అక్కడ చూసాము, ఇంకా దారిలో చూసాము. సో ఆ రోజే కొత్త పట్టీలు పెట్టడం అనమాట. అవి ఒకసారి కూడా పెట్టుకోలేదు, జస్ట్ అలా షాప్ నుంచి తెచ్చి పెట్టినవి. బట్ ఇంకా మనకి రుణం లేదు కాబట్టి పడిపోయిందని అనుకున్నాం అంతే. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ పిచ్చోళ్ళగా సీసీ కెమెరాలో రోడ్స్ అవన్నీ వెతికాము, ఎక్కడా దొరకలేదు. ఈ కెమెరాస్లో చూస్తే ఏమైందంటే తను ముందే ఎక్కడెక్కడో తిరిగింది కదా, ఆ రోడ్ మీద ఎక్కడ పడిపోయి ఉంటది. బేకరీస్ దగ్గర అయితే లేదనమాట. తన కాళ్ళకి పట్టీలు అప్పటికే పడిపోయింది. అది చూసారు కదా, టెన్ టెన్ ఆ టైంకి పడిపోయింది అది. మేము ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అలా వెతికాము, రోడ్లో ఎక్కడ అసలు దొరకలేదు. వైట్ కలర్లో ఉంటదేమో, సో ఎండకి జిగ్మని కనిపిస్తే ఎవరికైనా దొరుకుతుంది కదా, మనమైనా సరే తీసుకుంటాం కదా రోడ్డు మీద పడిపోతే. అలా పోయిందనమాట. అదే ఈ ట్విస్ట్లు, షాకింగ్ విషయాలు. ఈ రాఖీ పండుగ అయితే నాకైతే మస్తు తెచ్చిపెట్టింది. సో మీరు మీ రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అనేది నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎలాంటి షాకింగ్ విషయాలు, ఎలాంటి ట్విస్ట్లు తగిలాయి అనేది నేను మీతో చెప్పుకున్నాను కాబట్టి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. సో మీ చక్కగా నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇంకా మరి ఉంటాను. ఇంతవరకు ఇంత ఓపికగా నా వీడియో మీరు చూసినందుకు మీ అందరికీ thank you, thank you so much.